For the kind attention of passenger from Narsapur.
యేసయ్య బిడ్డలము నీ పలుకులు నీ పలుకులు ఆలకించి రాజమార్గము నుంచి మమ్ము నడిపించగా, మమ్ము కాచి కాపాడ నాథుడు నీవేగా, మమ్ము మహిమలు చూపవయ్య ఈ లోకాన. ఎంత మా ప్రియమిత్రుడా నీవయ్య, మహారాజు నీవయ్య, మహారాజు నీవయ్య, ఎంత గొప్పవారవయ్య, నీ మహిమలు చూ.
సిలువలో నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలోచెను. నీ కొరకే నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. నది వలె యేసు సిలువలో నుండి ప్రవహించే. నరకము కడిగే మలినంబు మలినంబు తుడిచే ఆ ప్రశస్తరము, ఆ ప్రశస్త రక్తము. నీవే నా కొరకే ఎంత గొప్ప శ్రమలోచెను. నీ కొరకే నా కొరకే అపశిక్ష పొందదగియుంటివి. నువ్వే సహించే అపశిక్ష పొందదగియుంటివి. శిక్ష ప్రభువే సహించెను. నలుగగొట్ట నలుగగొట్టబడే పొడవబడే నీకే అంగీకరించు యేసుని, యేసుని, యేసు నీ కొరకే నా ఎంత గొప్ప శ్రమ నా కొరకే. నీవే నీ పాపం నీ ఆత్మ తనువులు శుద్ధిపరచుకో. నీ ఆత్మ తనువులు యేసు రక్తము.
క్రీస్తు యేసు నీ కొరకే, నా కొరకే ఎంత గొప్ప శ్రమలు వచ్చెను.
వందనాలు. మరి గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం, మంచి శుక్రవారం. ఏ మనిషి అయినా సరే శుక్రవారం చనిపోతే ఆ మనిషిని పలకరించడానికి ఎవరు వెళ్ళరు. ఆ వ్యక్తి కొరకు ఎవరు కూడా ఎంత దగ్గర బంధువులైనా సరే చాలా దూరంగా ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయిన ఈ శుక్రవారాన్ని మంచి శుక్రవారంగా భావించి ఇది ఒక జిల్లా, రాష్ట్రం, దేశం మాత్రమే కాకుండా యావత్ ప్రపంచమంతా ఈ పండుగను చేసుకుంటుంది. ఈ యొక్క పండుగకు సెలవు ప్రతి ఒక్కరికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి, నమ్మని వారికి కూడా ఈ యొక్క సెలవు దినము ప్రకటించబడుతుంది. మేము నమ్మలేదు కదా, మేము డ్యూటీకి వస్తామంటే ఏ ఆఫీసు కూడా తెరవరు. కాబట్టి అటువంటి గొప్ప పండుగ ఈ యొక్క పండుగ. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఈ యొక్క శుక్రవారం దినమందు చనిపోయిన రోజు కాబట్టి ఈ రోజుని మొత్తం ప్రపంచమంతా కూడా ఎంతో సంతోషంగా ఆయనను ఆరాధిస్తున్నారు, ఆయనను మహింపరుస్తున్నారు. ఆయన చనిపోతున్నప్పుడు నేను మరలా తిరిగి మూడవ రోజున లేస్తానని దేవుడు మాట ఇచ్చాడు. అలాగే మూడవ రోజు పునరుద్ధానుడై ఆయన ఈస్టర్ పండుగ చేసుకుంటాం ఆదివారం దినమందు. ఆ రోజున ఆయన లేచారని ఆ రోజు కూడా పండుగ యావత్ ప్రపంచమంతా కూడా ఆ పండుగను చేసుకుంటుందండి. ఎన్నో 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 ఉన్న ఉన్నప్పటికీ లోకంలో ఈ యొక్క గుడ్ ఫ్రైడే కానీ ఈస్టర్ పండుగ కానీ ప్రపంచం మొత్తం చేసుకుంటాం అనేది ఒక ప్రత్యేకత. దానిని బట్టే ఈ దేవునిలో ఎంత ప్రత్యేకత ఉందో మనం గుర్తించగలం. కాబట్టి ఈ దేవుని బట్టి స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో క్షేమంగా ఈ దేవుడు సమాధానం ఇవ్వడానికి వచ్చిన దేవుడు కాబట్టి ప్రతి కుటుంబంలో, ప్రతి జీవితంలో సమాధాన సంతోషాలు ఉండాలని మరి ప్రతి ఒక్కరి వరకు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.